శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏడు శనివారాల పూజ అనేది స్టార్ట్ చేశానండి. మొదటి శనివారం మొదటి రోజు అండి. పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ముడుపు అయితే కట్టుకున్నానండి. నేను అంటే ఎలా చేసుకున్నాను ఏంటి అని, ముడుపు కూడా ఎందుకు కట్టుకున్నాను, ఈ ముడుపు అంటే తిరుపతికి తీసుకెళ్తానా లేదా ఏంటి అనేది అయితే మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఎవరికన్నా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఎక్కడైతే నేను చేసుకోవాలనుకుంటున్నా అక్కడైతే పీఠం అయితే వేసుకున్నానండి. అక్కడ కింద మొత్తం అంతే కింద క్లీనింగ్ అయితే చేసుకొని ఇలా పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం వేసుకున్న తర్వాత పీఠం మీద అయితే ఒక ఎర్రటి క్లాత్ అయితే వేసుకొని ఒక మూడు గుప్పిళ్ళు అయితే బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమ అయితే బియ్యం పైన వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నా దగ్గర స్వామి వారి ఫోటో పెట్టుకున్నానండి. స్వామి అమ్మవారు ఇట్లా అష్టలక్ష్ములు కూడా స్వామి వారి దగ్గర ఇట్లా చుట్టూరు ఉండేలాగా అయితే ఈ విధంగా ఉంటే పెట్టుకున్నానండి. తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారిని అయితే అలంకరించుకున్నానండి ఆల్రెడీ. తర్వాత ఈ విధంగా అయితే పువ్వులు అయితే పెట్టుకొని తులసి దళాలతో అయితే అలంకరించుకున్నానండి. చూడండి, ఈ విధంగా పువ్వులు తులసి దళాలతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకొని కలశం అయితే పెట్టుకుంటున్నానండి. మీరు కలశం ఆచారం ఉంటే కలశం అయితే పెట్టుకోవచ్చండి. మనము ఏ పూజలకు చేసుకున్నా మనం కలశం అంటే నవరాత్రులైనా లేకుంటే ఏదైనా పండగలు చేసుకున్నప్పుడు కలశం పెట్టుకుంటాం కదా, అలా ఆచారం ఉంటే కనుక వెంకటేశ్వర స్వామికి కలశం అయితే పెట్టుకోవచ్చండి. లేదు కలశం ఆచారం లేదనుకుంటే నార్మల్గా మీరు పూజ అయితే చేసుకోండి. ఇక్కడైతే నేను కలశం అయితే పెట్టుకున్నానండి. కలశం పెట్టుకున్న తర్వాత ఇక్కడ పువ్వులతోటి అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నాను చూడండి. ఈ విధంగా గులాబీ పువ్వులు చామంతి పూలు పెట్టుకొని కలశం చుట్టూరు అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నానండి. కలశానికి నేను ఆల్రెడీ గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అలానే మాడాకులు ఉంటే మాడాకులతోటి అయితే పెట్టుకొని ఇలా కలశానికి ఒక బ్లౌజ్ పీస్ పెట్టి ఈ విధంగా పువ్వులు పెట్టి అలంకరించుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి దీపం ఉంటే నా దగ్గర దీపం కూడా అయితే వెలిగించుకున్నానండి. అలానే నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అమ్మవారు స్వామివారు ఇద్దరు ఉన్నారండి. ఇద్దరిని పెట్టుకొని ఇక్కడ నేనైతే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. అభిషేకం అంటే నార్మల్గా కొంచెం వాటర్ తీసుకొని మంచి వాటర్ తులసి దళాలు కొంచెం పువ్వులు అయితే వేసుకొని ఫస్ట్ వాటర్ అయితే పోసుకొని తర్వాత ఇక్కడ పాలు పాలు పోసుకొని ఆవు పాలు తోటి అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. తర్వాత నార్మల్ వాటర్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పాలు పోసి అభిషేకం చేసుకున్నాను. తర్వాత నార్మల్ వాటర్ కూడా అయితే పోసుకొని ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అభిషేకం చేసుకున్న తర్వాత తీసి గంధము క్లీన్ చేసుకున్న తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. చెంకు చక్కెర దీపాలు ఉంటే అటు ఇటు దీపాలు కూడా అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను ఒక ప్లేట్ అయితే తీసుకొని ప్లేట్లో అమ్మవారిని స్వామివారిని అయితే పెట్టుకుంటున్నాను చూడండి. స్వామివారిని పెట్టుకున్నాను, అమ్మవారిని కూడా అయితే పెట్టుకున్నాను. తర్వాత పసుపు వినాయకుడిని అయితే చేసుకున్నానండి. పసుపు వినాయకుని కూడా అయితే ఇక్కడ అయితే నేను పెట్టుకుంటున్నాను. అలానే స్వామివారి పాదాలు నా దగ్గర ఉంటే పూజలు అయితే స్వామివారి పాదాలు కూడా అయితే పెట్టుకున్నానండి.
చూశారు కదా, ఈ విధంగా ఒక తమలపాకు మీద పసుపు వినాయకుడిని అయితే పెట్టుకొని పైన బొట్టు అయితే పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి ముడుపు కూడా అయితే పెట్టుకున్నానండి. ఆ ముడుపు ఎలా కట్టాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. ఏ పూజ చేసినా ఫస్ట్ మనం గణపతికే పూజ చేస్తాం కాబట్టి నేను ఆయనకైతే ఫస్ట్ గణపతికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఓం గం గణపతి నమః అనుకుని అంటే తొమ్మిది సార్లు అనుకొని ఇక్కడ అక్షింతలు అయితే వేస్తున్నానండి. మీకు అంటే షోడశ ప్రసాదాలు వస్తే మంత్రాలు చదువుకుంటూ వేసుకోవచ్చండి. రాకపోతే ఇక్కడ ఓం గం గణపతి నమః అనుకుంటూ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. తర్వాత నైవేద్యం వచ్చేసి ఆయనకు బెల్లం అయితే పెట్టుకున్నాను. తర్వాత అగరబత్తి తోటి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను స్వామి వారికి. నేను ముడుపు కూడా అయితే ఈ విధంగా అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. ముడుపు అనేది నేను నేను అనుకున్నది నెరవేరితే ఆయనకు తప్పకుండా కాలినడకన వచ్చి కొండపైకి ఆయన దర్శనం చేసుకుని ఆ ముడుపు అనేది చెల్లిస్తానని నేనైతే మొక్కున్నానండి. నా పూజ అయిపోయిన తర్వాత ఆ లోపల నాకు కోరిక అనేది నెరవేరితే నేను ఆయన దగ్గరికి వచ్చి కాలినడకన ఆ ముడుపు అనేది చెల్లిస్తానని మొక్కున్నానండి. మీకు ఎలా వీలు పడితే అలా, అంటే మీరు ముడుపు కట్టుకోవాలంటే ముడుపు కట్టుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోవచ్చు అండి. ఒకవేళ ముడుపు కట్టుకున్నా కూడా మీరు తిరుపతికి వెళ్తాము అనుకుంటే అక్కడైనా ముడుపు వేయచ్చు, లేకుంటే మీ దగ్గర ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే టెంపుల్ కూడా అయితే ఆ ముడుపు అనేది చెల్లించవచ్చు అండి. తర్వాత ఈ విధంగా అయితే తులసి దళాలతోటి స్వామివారికి నేను అష్టోత్తర నామాలు అవన్నీ గోవిందనామాలన్నీ అయితే చదువుకుంటున్నానండి. చదువుకుంటూ ఒక్కొక్క తులసి దళం అయితే వేసుకున్నాను. నా దగ్గర కొన్ని ఎక్కువ తులసి దళాలు అయితే ఉన్నాయి, అందుకని తులసి దళాలు ఇక్కడ ఎక్కువ అయితే వేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. మొదటి వారము చాలా అంటే చాలా నిండుగా అనిపించిందండి. ఆ పిండి దీపాలల్లో స్వామివారికి నాకు చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం స్వామివారి ఫోటో దగ్గర కూడా అయితే వేసుకుంటున్నా. అలానే వస్త్రం కూడా నేను ఆల్రెడీ స్వామివారికి అలానే కలశానికి కూడా అయితే వస్త్రం కూడా అయితే వేసుకున్నానండి. అటు ఇటు పసుపు కుంకుమలు కూడా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ పువ్వులు పెట్టి ఈ విధంగా చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ పూజ అయిపోయిన తర్వాత నేను అనుకున్నది అయితే ఈ ముడుపు తీసుకొని నేను కంపల్సరిగా తిరుపతికి అయితే వెళ్తానండి కాలినడకన. అప్పుడు ఆ ముడుపు అనేది అక్కడైతే నేను చెల్లిస్తానని మొక్కున్నాను. చూడండి, ఈ పువ్వులు అయితే ఈ విధంగా అయితే పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. కంపల్సరీగా ఈ ఏడు శనివారాలు కూడా మనం చేసుకునేటప్పుడు ఆ ముడుపు అనేది నేను ఆ పూజలు అయితే కంపల్సరీగా ఏడు శనివారాలు అయితే పెట్టుకుంటానండి. మీకు ప్రతి శనివారం కూడా నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే మీకు పెడతానండి. ఈ విధంగా అయితే మొదటి వారం అయితే చేసుకుంటున్నానండి సింపుల్గా. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క పువ్వు పెట్టుకొని స్వామి అమ్మవార్లకైతే చదువుకుంటూ పెట్టుకున్నానండి.
చూడండి, ఇక్కడ ఈ పూజలో వచ్చేసి నేను నైవేద్యాలు అన్ని కలిపి ఏడు రకాలుగా అయితే పెట్టుకున్నానండి. పండ్లు కూడా అన్ని కలిపి పండ్లు కూడా నేను ఏడు పండ్లు అయితే పెట్టుకున్నానండి. ఈ పూజలో అయితే ఏడు ఉంటలు చలిపిండి కానీ, ఏడు ఉంటలు చిమిడి కానీ, అవి అయితే నువ్వు నువ్వు పిండి అంటాం కదా, అవి కూడా అయితే ఏడు అయితే పెట్టుకున్నాను. అన్ని ఏడు సంఖ్యలలో పెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పూజ చేసుకుంటూ కొంచెం అక్షింతలు స్వామి వారికి అమ్మవారికి అయితే చదువుకుంటూ ఈ విధంగా అయితే అక్షింతలు కూడా అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొంచెం టైం అయితే పడుతుందండి పూజ. నేను ఫోర్ థర్టీకి లేచి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పూజ అంతా స్టార్ట్ చేసి అంతా అయిపోయే లోపల నాకు అటు ఇటు పది అయిపోయిందండి టైము. చూడండి, ఈ విధంగా అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని తమలపాకులకు అన్నిటకు నామాలు అయితే ఇలా పెట్టుకున్నానండి. గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా అయితే పిండి దీపాలకైతే రెడీ అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ పిండి దీపాలు కూడా చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పిండి దీపాలకు అయితే అలంకరించుకున్నానండి. చూడండి, ఇక్కడ ఒక్కొక్క ప్రమిద అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా. ప్రమిదలు పెట్టుకొని ఏడు ప్రమిదలు అయితే తీసుకున్నానండి. మీరు ఎన్ని ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. వారం వారం కూడా నేను ప్రతి వారం కూడా ఏడు పెడతానని అనుకొని ఈ విధంగా అయితే మొదటి వారం ఏడు పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నాను. నువ్వు ఇక్కడ పూజ ఆయిల్ అయితే పోసుకున్నానండి. నేను ఇక్కడ పిండి దీపాలలో పిండి దీపాలలో పూజ ఆయిల్ పోసుకున్నాక ఏడు ఒత్తులు అయితే తీసుకున్నానండి. ప్రతి దీపానికి కూడా ఏడేడు ఒత్తులు అయితే పెట్టుకున్నానండి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తే ఏడు ఒత్తులు అయితే తీసుకొని ఈ విధంగా అన్ని ఒక ఒత్తులాగా అయితే చేసుకొని ఇక్కడైతే దీపాలలో నూనె అయితే పోసుకొని ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నా చూడండి. చూశారు కదా, ఈ విధంగా అయితే ఏడు ఒత్తులు అయితే పెట్టుకున్నానండి. అన్నిటల్లో ఏడేడు ఒత్తులు అయితే పెట్టుకొని ఇక్కడైతే నేను వెలిగిస్తున్నానండి. అగ్గిపుల్లతో కాకుండా డైరెక్ట్గా ఏకహారతితో కానీ లేకుంటే అగరబత్తులతో కానీ అయితే వెలిగించుకోవాలండి. చూశారు కదా, అన్ని ఏడేడు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్కు దీపాలు పెట్టానండి. ఆయిలల్లో కొంచెం ఒత్తులు అనేది ఏడేడు కదా లావు అయితే వచ్చినాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ అగరబత్తీలతో అయితే ఈ విధంగా అయితే అన్ని దీపాలు అయితే వెలిగించుకుంటున్నా చూడండి. నేను అంతా పూజ అంతా చేసిన తర్వాత కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు ఆ కరెంటు లేదు కదా, ఆ దీపాల మధ్యలో ఆ స్వామివారు అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. చూడండి, ఈ విధంగా అయితే అన్ని దీపాలు అయితే వెలిగించుకుంటున్నా.
నాకు ఈ దీపం అయితే లాస్ట్లో కొంచెం అంటే మొత్తం ఏడు ఒత్తులు కదా, కొంచెం లావు అనిపించింది, కొంచెం టైం అయితే పట్టింది, వెలిగింది. చూడండి కొంచెం టైం అయితే తీసుకుంది ఆ దీపం దగ్గరకు వచ్చేసరికి. చూడండి ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే వెలిగించుకున్నానండి. చెప్పే కదా కొంచెం టైం అయితే పట్టింది, చాలాసేపటికి వెలగలేదు, మందంగా అనిపించింది కాబట్టి తర్వాత వెలిగిందండి. ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే వెలిగించుకున్నానండి. తర్వాత స్వామి వారికి అది ఏమంటారు అగరబత్తీలను ఈ విధంగా అయితే చూపించుకున్నానండి. చూడండి ఇప్పుడే కరెంటు పోయిందండి. అదే చెప్పాను కదా, కరెంటు దీపాలు ముట్టించిన తర్వాత కరెంట్ అయితే పోయింది. స్వామివారు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నారో. తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత ధూపం కూడా అయితే స్వామివారికి ధూపం కూడా అయితే వేసుకున్నానండి. స్వామివారికి నిండుగా అయితే ధూపం అయితే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. చూడండి చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. నిండుగా పూజ చేసుకొని ఇలా ధూపం అన్ని వేసుకొని చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు ఇంట్లో చాలా మంచి కలగా అనిపించిందండి నాకు. చూసారు కదా ఇక్కడ వడపప్పు, పానకము, చలివిండి, అలానే పులిహోర ఇవన్నీ అయితే పెట్టుకున్నానండి. వడలు ఏడు వడలు కూడా అయితే పెట్టాను. పండ్లు కూడా పెట్టుకున్నాను. స్వామివారికి తాంబూలం పెట్టుకున్నాను. కొబ్బరికాయ అన్ని కొట్టుకున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్.